శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళిః తీక్ష్ణం శర్మిహిరో రవిః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల పదహారు నుండి ముప్పై వరకు తులారాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ తులారాశికి శుక్రుడు, రాహువు, బుధుడు, రవి ఈ ఐదు గ్రహాలు బాగున్నాయి. మేషరాశి తర్వాత తులారాశి బాగుంది. ఈ మేషరాశి తర్వాత తులారాశి ఎట్లా బాగుందంటే రవి బుధులు ఇద్దరు కలిసి ఉన్నారు. రవి బుధులు ఇద్దరు కూడా మీనంలో కలిసి ఉండటం చేత బుధాదిత్య యోగము అంటారు. ఇట్లా ఉండటం మహా మంచి యోగం. తర్వాత రాహు బాగున్నాడు, శుక్రుడు ఐదింట ఉన్నాడు, గురువు ఏడింట ఉన్నాడు. చాలా మంచి టైం ఇది. ఇప్పుడు మీ జీవితంలో ఎప్పుడూ కాని పనులన్నీ కూడా అవటానికి మీకు మంచి అవకాశం బా బాగా ఉన్నది. కాబట్టి ఈ రాశివాళ్ళు మీరు ఏ పని చేయటానికైనా ఇబ్బంది లేదు. అయితే ఇది గోచారం, జన్మ నక్షత్ర ఫలితమే చెబుతూ ఉన్నా. కాబట్టి మీరేం చేయాలి, ఇది కాక జన్మలగ్న రీత్యా ఉన్న తేడా ఉందేమో చూపించుకోవాలి. ఇట్లా చూపించుకొని మీరు గ్రహశాంతులు చేసుకోవాలేమో ఆలోచించుకోండి. గోచార రీత్యా ఇరవై ఐదు వంతులే జరుగుతాయి, జన్మలగ్న రీత్యా డెబ్భై ఐదు వంతులు జరుగుతుంది. అయితే ఇరవై ఐదు వంతులు కూడా ఏమిటి, శుక్రుడు, రాహువు, బుధుడు, గురువు, మరి రవి, ఐదు గ్రహాలు బాగున్నాయి. ఎనిమిది గ్రహాల్లో మూడు గ్రహాలు బాగాలేదు. అయితే బాగా మంచి సమయం ఇది, చాలా మంచి ఫలితాన్ని వచ్చేటువంటి సమయం. ఇటువంటి టైంలో మరి జన్మలగ్న రీత్యా ఏమన్నా బాగుండకపోతే చూపించుకోవడం చాలా అవసరం. అందువల్ల ఈ రాశి వాళ్ళకేంటి, శుక్రుడు పంచమంలో ఉన్నాడు. వివాహాది శుభకార్యాలు చేసుకుంటానికి, భార్యకి కావాల్సినవి జీవితంలో కోరుకునేటువంటివన్నీ కూడా తెచ్చిపెట్టడానికి అవకాశం ఉంది.
రవి బుధుల వల్ల వ్యాపారంలో ఎక్కడ లేని లాభం పొందటానికి అవకాశం ఉంది. రాహు బాగుండటం వల్ల మీ డబ్బులు వచ్చిన వచ్చినట్లు నిలబెట్టడానికి బాగా అవకాశం ఉంది. గురువు వల్ల విద్య బాగా వస్తుంది, బాగా మంచి ర్యాంకులు సంపాదిస్తారు, విదేశాలకు వెళతారు. అన్ని విధాలా మీకు మంచి సమయం. ఇట్లాంటి సమయం ఈ రాశికి, మేషరాశికి చాలా దగ్గరలో చాలా మంచి లక్షణాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందు ఎప్పుడైనా మనం ఆలోచించేది ఏంటంటే, మనం మంచి టైంలో మీరు మంచిగా ప్రవర్తించాలి. ఏమాత్రం నాకేమి ఎదురే ఉందిలే అనేటువంటి ధీమస మాత్రం పనికిరాదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే మీ తారీఖు, నెల, సంవత్సరం, పుట్టిన టైం ద్వారా మీ జాతకం చూపించుకోండి. ఇది లేకపోతే హస్త సాముద్రిక ద్వారా మీ జాతకం చూపించుకోండి. అందులో ఏదైనా తేడాలు ఉంటే దాని దోషాలు పోగొట్టుకుంటే మీరు వంద సంవత్సరాల్లో ఫలితం పొందే ఫలితం ఈ ఒక్క పదిహేను రోజుల్లో మంచి ఫలితాన్ని పొందటానికి మీకు బాగా అవకాశం ఉంది. తర్వాత ఈ రాశి వాళ్ళకి మే నెల ఫస్ట్ తారీఖు రోజున గురువు అష్టమానికి వస్తున్నాడు. ఈ గురువు అష్టమానికి వస్తే కూడా చాలా కష్టమైనటువంటి స్థితి ఉంది, చాలా కష్టాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మంచి సుఖమైన టైంలో జాగ్రత్త పడటం చాలా మంచిది. కాబట్టి ముందుగా మీ జాగ్రత్త చూపించుకొని జాగ్రత్త చేసుకోవటం చాలా అవసరం. తర్వాత ఈ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా మీ ఇష్టదైవాన్ని పూజించండి. తల్లిదండ్రులను ఎప్పుడు కూడా జాగ్రత్తగా చూడండి. ఎప్పుడు కూడా భార్యని హింసించకూడదు. తర్వాత తల్లిదండ్రుల్ని బాధ పెట్టకూడదు. ఒకడు ఉంటాడు, వాకిటి ముందు కుక్కలు తిరుగుతున్నాయి. ఈ కుక్కలు చూస్తే ప్రతివాడిని కూడా తనకిష్టం లేకపోతే నిన్ను కుక్కను చూసినట్టు చూస్తున్నాను రా అంటాడు. నీకంటే కుక్క గొప్పది అని మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఇంట్లో వాడిని ఏమంటాడు, వాడు పనికిరాని వాడు ఎవడైతే కుక్క, నువ్వు కుక్కవిరా అంటాడు. కుక్క ఏంటో తెలుసా అసలు? కుక్క ఆడ కుక్క గౌరీదేవి, మగ కుక్క వీరభద్రుడు. ఈ కుక్కకున్న జీ మరి కుక్కకున్నటువంటి మంచి స్వభావం ఏ జాతికి లేదు. గోవు తర్వాత కుక్కే. ఈ కుక్క ఎట్లాంటిదంటే పూర్వజన్మలో శివార్చకుడై ఉండి శివుడికి దీపారాధనకి ఇచ్చే నూనె తినటం వల్ల వాడు పునర్జన్మ శివార్చకుడు, కుక్కగా పుట్టాడు. కుక్కగా పుట్టిన తర్వాత వాడికి పూర్వజన్మ జ్ఞానం ఉంది. దేవుడు సొమ్ము తినటం వల్లనే కుక్కగా పుట్టాను అనేటువంటి జ్ఞానం వాడికి ఉండటం చేత అంత అన్నం పెడితే వాకిటి ముందు గడప కాపలా కాస్తాడు ఆ కుక్క. అటువంటి కుక్క కంటే మనిషి గొప్పవాడు కాదు, అది మనం తెలుసుకోవాలి. కొన్ని జీవరాశుల యొక్క స్వభావం, చిలక ఉంది రామ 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 అంటుంది, పక్షి ఉంది కృష్ణ కృష్ణ అంటుంది. అట్లాగే మానవుడు మాత్రం భగవంతుడిని ఇట్లా స్మరించటంలా అవి పూర్వజన్మ సుకృతంలో అటువంటి జీవరాశులు పుట్టినాయి. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఒకళ్ళను చూసి మనం మంచి నేర్చుకోవాలి, ఆఖరి పక్షులను చూసి నేర్చుకోవాలి, కుక్కను చూసి నేర్చుకోవాలి, ఆవును చూసి నేర్చుకోవాలి, తల్లిదండ్రుల ప్రేమను చూసి మళ్ళీ మనం వాళ్ళని ప్రేమగా చూడాలి. ఇటువంటి లక్షణాలని కూడా ఉండటం ప్రతి వ్యక్తికి కూడా చాలా అవసరం. ఇంత వివరంగా ఎందుకు చెబుతున్నానంటే పాపం పెరిగిపోయింది, పాపిష్టి పనులు ఎక్కువైపోతూ ఉన్నాయి, విచక్షణా జ్ఞానం పోయింది. ఈ విచక్షణా జ్ఞానం పోయి చెయ్యరాని మహాపాపం పనులు చేస్తూ ఉంటే మరి రకరకాలైన రోగాలు, రకరకాలైన వ్యాధులు, రకరకాలైన వాయు కాలుష్యం వచ్చి మనం వ్యాధులతో చచ్చిపోతున్నాం. కాబట్టి మనం అందరం కూడా సుఖంగా బతకాలి అంటే మంచితనంగా జీవించడం అలవాటు పడాలి. స్వస్తి.